పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా,
పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా.
పేదల రాజ్యం కోసం పోరు
సింగూరు, నందిగ్రామ్ లాంటి ఉద్యమాల్లోనూ ప్రజలను సమీకరించడానికి కిషన్జీ వ్యూహాలు కారణమయ్యాయి. లాల్గఢ్ హింస దేశవ్యాప్తంగా పలువురు దృష్టిని ఆకర్షించి పాలకుల వెన్నులో వణుకు పుట్టించింది. తూర్పు మిడ్నాపూర్ జిల్లాలోని లాల్గఢ్లో పోలీసు అధికార యంత్రాంగాన్ని తరిమికొట్టి ఆ ప్రాంతాన్ని విముక్తి ప్రాంతంగా ప్రకటించిన దానిలో మల్లోజుల కీలక పాత్ర పోషించారు. విప్లవ పందాపై ఆయనకు ఎనలేని విశ్వాసం ఉండేది. ఎక్కడికైనా చొచ్చుకు వెళ్ళగలిగే చొరవ, ఎంతటి పెద్ద టార్గెట్నైనా సునాయాసంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం కిషన్జీ సొంతం. మావోయిస్టు ఉద్యమానికి టెక్నాలజీని కూడా జోడించింది ఆయనే అని చెబుతుంటారు. శాటిలైట్ ఫోన్లు, ఇంటర్నెట్ వినియోగంలోనూ మల్లోజులదే అందవేసిన చెయ్యి. శాటిలైట్ ఫోన్ల ద్వారానే మీడియాకు ఫోన్ ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాలున్నాయి. ఒక చేత్తో గన్ను, మరో చేత్తో ల్యాప్టాప్తో తిరిగేవారని ఆయన చూసిన వారు చెబుతుంటారు. బెంగాల్ జార్ఖండ్ సరిహద్దుకు సమీపంలోని పశ్చిమ మిడ్నాపూర్ జిల్లాలోని అటవీ ప్రాంతాన్ని చుట్టుముట్టిన సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సులోని 1000 మందికి పైగా సభ్యుల సహాయంతో commando battalion for resolute action ఆపరేషన్లో కిషన్జీ 2024 నవంబర్ 11న చంపబడ్డారు. రాత్రి 9:30 గంటల సమయంలో కిషన్జీ హత్యకు గురయ్యారు. మృతదేహాన్ని తర్వాత మాజీ సహచరుడు సోమమండి మరియు 2009 బృందం బందీగా ఉంచిన అతీంద్రనాథ్ దత్తా అనే పోలీస్ అధికారి గుర్తించారు. మావోయిస్టు పార్టీ నేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీని చంపింది తమ ప్రభుత్వమే అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మేనల్లుడు, ఆ పార్టీ ఎంపీ అభిషేక్ బెనర్జీ బయటపెట్టారు. కిషన్జీ మరణానికి తమకు ఎలాంటి సంబంధం లేదన్న మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ మిడ్నాపూర్ జిల్లా బెలహరిలో ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ కిషన్జీని చంపటం తమ విజయమన్నారు.